హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒకసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా ఒక స్పెషల్ వీడియో, ఒక ముఖ్యమైన వీడియో అని చెప్పచ్చు. ఎందుకు అంటే హనుమాన్జీకి సంబంధించినటువంటి ఒక వీడియో. హనుమాన్ సంకల్పం ఎలా చేసుకోవాలి, మేము ఎంతగానో ప్రయత్నిస్తున్నాం కానీ మాకు జరగటం లేదు, పూర్తి అవ్వటం లేదు అంటూ చాలామంది బాధపడుతున్నారు. ఖచ్చితంగా ఈ హనుమాన్ సంకల్పం ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఎలాంటి కోరికలు తీరుతాయి, నిజంగా హనుమాన్ సంకల్పాన్ని పూర్తి చేశారు అంటే మీ జీవితంలో అద్భుతాలను సృష్టిస్తాడు హనుమాన్జీ. స్వయంగా హనుమాన్జీనే వచ్చి మీకు హెల్ప్ చేస్తాడు, మీతో ఉంటాడు, మీకు రక్షగా అండగా ఉంటాడు, శ్రీరామ రక్షలాగా ఉంటాడు. హనుమాన్ దేవుడి సంకల్పం, ఈ సంకల్పం చేస్తే స్వయంగా హనుమాన్ దేవుడే వచ్చి మనకి హెల్ప్ చేస్తాడు. మేము ఎన్నిసార్లు చేస్తున్నా కంప్లీట్ అవ్వట్లేదు, పూర్తి అవ్వట్లేదు అని చాలామంది అనుకుంటూ బాధపడిపోతూ ఉన్నారండి. సో అందుకని మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా ఎక్కడా కూడా ఏ వీడియో చూడాల్సిన అవసరం ఉండదు హనుమాన్ సంకల్పం గురించి. మీకు మంచిగా ఫుల్ డీటెయిల్గా నేను సంకల్పం ఎలా చేసుకోవాలి అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాదండి, మీకు ఎక్కడైనా ఈ యూట్యూబ్ ఫీడ్లో ఈ వీడియో మీ కంట పడింది అంటే మీకు మంచి జరగబోతోందని, మీతో ఏదో చెప్పాలని అనుకుంటున్నారని, హనుమాన్జీ అందుకు ప్రయత్నిస్తున్నారని అర్థం. ఇక మీకు ఏదో ఒక ఇంపార్టెంట్ విషయం ఈ వీడియోలో మీకు కనెక్ట్ అవ్వబోతుంది. సో క్లియర్గా హనుమాన్జీ సంకల్పం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. స్కిప్ చేసి క్వశ్చన్లు వేయకండి. స్కిప్ చేయకుండా చేస్తే మీకే హెల్ప్ అవుతుంది. లేదంటే గజిబిజిగా గందరగోళంగా ఎంత చేసినా రిజల్ట్ అన్నది ఉండదు. కాబట్టి స్కిప్ చేయకుండా. నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో చోట్ల జ్యోతిష్యం చూపించుకున్నాం, విసిగిపోయి ఉన్నాం, ఎన్నో చోట్ల తిరిగాం, మా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అంటూ దొరకలేదు, నిజంగా ఒక నిరాశలో ఉన్నాం, ఎటు పోవాలో ఏం చెయ్యాలో దిక్కుతోచని అయోమయంలో ఉన్నాం, ఒక మంచి గురూజీ ఉంటే చెప్పండి అక్క అంటూ చాలామంది అడిగారండి. ఇక్కడ మనకు తెలిసినటువంటి గురూజీ అండి అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఉండనివ్వండి, చక్కగా పరిష్కరించి ఇచ్చేస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే చెడు వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు, ఒక్కటి కాదండి, మనిషికి వచ్చే ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా పూజల ద్వారానే చక్కగా పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీరే మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటారు. ఇక మన వీడియో స్టార్ట్ చేయబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే నేను ఏం చెప్తున్నాను అన్నది మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే అందరికీ కూడా యూజ్ అయ్యేటటువంటి ఒక వీడియో కాబట్టి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్టు నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఒకే ఒక్క సొల్యూషన్ హనుమాన్జీ. సంకట కటే మిటే సబుపీర జోసుమరే హనుమత బలబీర అని ఊరికే చెప్పలేదండి. ఈ శ్లోకాన్ని అయితే ఊరికే అనలేదు. నమ్మకం ఏంటంటే హనుమాన్ దేవుడు ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా హనుమాన్జీ సాల్వ్ చేస్తారు. మనం 11 డేస్ చేసే హనుమాన్జీ సంకల్పం చాలా పవర్ఫుల్ అయింది. ఎందుకంటే మనం స్వయంగా డైరెక్ట్గా హనుమాన్జీని హెల్ప్ అడుగుతున్నాం. ఈ సంకల్పం మీరు కంప్లీట్ చేశారే అనుకోండి, మీ ప్రాబ్లమ్స్ 110% మీకు పూర్తవుతాయి. కానీ సంకల్పం కంప్లీట్ చేయటం అన్నది అంత ఈజీ విషయం అయితే కాదు. హనుమాన్ దేవుడే స్వయంగా మిమ్మల్ని చాలా పరీక్షిస్తారు ఈ 11 రోజులు కూడా. ఈ 11 రోజులు కూడా 11 రోజులు 11 సార్లు ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవాల్సి ఉంటుంది. 11 times 11 days everyday Hanuman Chalisa చదవాల్సి ఉంటుంది. అది కూడా ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో కనుక మీరు ఈ హనుమాన్ సంకల్పాన్ని పూర్తి చెయ్యగలిగారు అంటే మీ జీవితంలో మిరాకిల్స్ జరిపిస్తారు హనుమాన్జీ. ఎంతటి కోరికైనా ఎంతటి కష్టాన్నైనా తీర్చేస్తారు హనుమాన్జీ. ఇప్పుడు సంకల్పం ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ ఇంపార్టెంట్, మీకు ఏ కోరిక తీరాలి అనుకుంటున్నారో, అంటే ఏ కష్టం తీరాలి అనుకుంటున్నారో లేదా ఏ కోరిక తీరాలి అనుకుంటున్నారో అది క్లియర్గా మీరు ఫిక్స్ అవ్వండి. మీ విష్ ఏదైతే ఉందో అది ఫిక్స్ అవ్వండి. మీరు ఏ కోరిక ఉన్నా సరే మీరు మైండ్లో క్లియర్గా ఉండాలి. కానీ మీ కోరిక ఇంకో వ్యక్తికి హాని చేసే విధంగా అస్సలు ఉండకూడదు. వేరే వాళ్ళకి హాని చేసే రకంగా మీ కోరిక ఉంటే మీరు చేసిన వ్యర్థం అవుతుంది. ఇది గుర్తుంచుకోండి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే సంకల్పం మీరు మంగళవారం రోజు, ట్యూస్డే రోజున స్టార్ట్ చేయాలి.
ఇక ఈ ట్యూస్డే రోజు కూడా బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. చాలామందికి కన్ఫ్యూజన్ ఉంది బ్రహ్మ ముహూర్తం ఎప్పుడు అన్న విషయంలో. బ్రహ్మ ముహూర్తం ఎగ్జాక్ట్గా మార్నింగ్ 3 గంటల 33 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాల లోపు ఉంటుంది. ఈ సమయంలో మీరు 11 రోజులు ఖచ్చితంగా లేచి తీరాల్సి ఉంటుంది. లేచి మీరేం చెయ్యాలి అంటే ముందుగా తలస్నానం చేసుకోవాలి. స్నానం చేసిన తర్వాత మీరు నీట్ అండ్ క్లీన్గా ఉన్న బట్టల్ని వేసుకోవాలి. మురికి ఉండకూడదు. ఒక్కసారి వేసుకున్న బట్టలై ఉండకూడదు, ముందు రోజు వేసుకున్న బట్టలై ఉండకూడదు. ఉతికిన బట్టలని ధరించాలి. చాలా శుచిగా శుభ్రంగా చెయ్యాలి. మనసు తనువు కూడా చాలా శుభ్రంగా ఉండాలి హనుమాన్ సంకల్పం చేసేటప్పుడు. గలీజైన బట్టలు, మాసిపోయిన బట్టలు మాత్రం అస్సలు వేసుకోకండి, ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు మీరు హనుమాన్ దేవుడి ఫోటో కానీ విగ్రహం కానీ తీసుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. చిన్న ఫోటో అయినా చిన్న విగ్రహమైనా హనుమాన్జీది ఖచ్చితంగా ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇక మన ఇంట్లో ఉన్న దేశీ నెయ్యి వేసి దీపం వెలిగించాలి. దేవుడి కోసం మీరు పళ్ళని అలాగే స్వీట్లని ప్రసాదంలాగా దేవుడి ముందు పెట్టాలి. మీరు దేవుడి ముందు కూర్చోవాలి. అలా కూర్చునేటప్పుడు ఒక చాప లేదా ఒక క్లాత్ ఏదైనా పరుచుకొని కూర్చోవాలి. ఒట్టి నేల మీద అస్సలు కూర్చొని మీరు సంకల్పం చేయకూడదు. అలా కూర్చొని 11 టైమ్స్ హనుమాన్ చాలీసా చదవాలి. 11 సార్లు హనుమాన్ చాలీసా చదవాలి. ఇలా 11 సార్లు చదువుతున్నప్పుడు మీరు మధ్య మధ్యలో 1-2 సార్లు గ్యాప్ తీసుకోవచ్చు, బ్రేక్ ఇవ్వచ్చు. అంటే ఒకసారి హనుమాన్ చాలీసా కంప్లీట్ అయిపోతుంది అనుకోండి, రెండవసారి ప్రారంభించేటప్పుడు అప్పుడు ఒక నిమిషం 2 నిమిషాలు గ్యాప్ తీసుకోవచ్చు. కానీ ఎలా కూర్చుని తీసుకోవాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు కూర్చున్న ఆసనం మీద నుంచి, చాప మీద నుంచి కదలకూడదు, లేవకూడదు. కూర్చున్న చోటనే, అంటే చెప్పటం ఆపి తర్వాత మళ్ళీ మొదలు పెట్టాలి. అంతేకాని కదలకూడదు, లేవకూడదు. కూర్చున్న ప్లేస్ నుంచి అస్సలు లేవకూడదు. మీరు ఒక్కసారి కూర్చున్నారు అంటే 11 టైమ్స్ హనుమాన్ చాలీసా చదివిన తర్వాతనే మీరు పైకి లేవాలి. ఆ తర్వాత మీరు దేవుడికి పెట్టిన ప్రసాదాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు పంచుకొని తినండి. ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉందండి. హనుమాన్ చాలీసా చదివే లాస్టులో తులసీదాస్ గారి పేరు బదులుగా మీ పేరుని చదవాలి. ఇది హనుమాన్ చాలీసా గురించి చదివే వాళ్ళకి అందరికీ ఐడియా ఉంటుంది. ఆఖరున తులసీదాస్ గారి పేరు వస్తుంది. అక్కడ మీ పేరుని చేర్చి చదవండి. అలాగని నేను చెప్పట్లేదండి. ఎవరైతే సంకల్పం చేశారో, ఎవరైతే సంకల్పం చేస్తున్నారో, ఎప్పుడైతే మీరు హనుమాన్ చాలీసా చదివేస్తారో అప్పుడు లాస్ట్లో ఒక్కసారి బజరంగ్ బాన్ని చదవాలి. 11 రోజులు మీరు కంప్లీట్ అయిపోయాక ఆఖరి రోజున బజరంగ్ బాన్ని మీరు చదవాలి. ఎందుకంటే బజరంగ్ బాన్లో క్లియర్గా రాసింది, స్వయంగా హనుమాన్ దేవుడే మనిషి రూపంలో వచ్చి మనకి హెల్ప్ చేస్తారు అని. ఈ సంకల్పం మీకు అనిపిస్తుంది కానీ చెయ్యాలి అనిపిస్తుంది, అంత ఈజీ అయితే అస్సలు కాదు. ఈ సంకల్పం స్టార్ట్ చేసిన 10 మందిలో 8 మంది మాత్రమే చేయగలుగుతారు. ఎందుకంటే 11 రోజులు మధ్యలో ఎక్కడ ఆపకుండా 11 రోజులు చెయ్యాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ సంకల్పం 11 డేస్ చేసేటప్పుడు చాలా నియమాలు పాటించాలి. అవేంటంటే మీరు బ్రహ్మచర్యం పాటించాలి. మీరు 11 డేస్ ఖచ్చితంగా పాటించాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఆల్కహాల్ తీసుకోకూడదు, నాన్ వెజ్ తినకూడదు, పీరియడ్స్ ఉండకూడదు. స్వయంగా మీ లోపల హనుమాన్ దేవుడే ఉన్నట్టు మీరు ఫీల్ అవ్వాలి. బూతులు మాట్లాడకూడదు, ఎవరి మీద కోప్పడకూడదు, ఎవరి చెడు కోరకూడదు. చాలా మంచిగా సాత్వికంగా ఉండాలి. అప్పుడు చాలా ప్రశాంతంగా ఉండాలి. ఆ సమయంలో మీరు గనుక ఈ రూల్స్లో ఏదో ఒకటి బ్రేక్ చేశారే అనుకోండి, ఆ తర్వాత రోజు మీరు మార్నింగ్ లేవటానికి కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఏదో ఒక ప్రాబ్లం వచ్చి సంకల్పం అన్నది ఎండ్ అవుతుంది, అది పూర్తి అవ్వదు. అప్పుడు మీరు సంకల్పాన్ని మరో ఇంకొకసారి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. అది మొదటి నుంచినే, ఫస్ట్ నుంచినే స్టార్ట్ చేయాల్సి వస్తుంది. అయితే ఈ ప్రాసెస్ అన్నది అంత ఈజీగా పూర్తవ్వదు. ఎందుకంటే హనుమాన్జీ ప్రతి క్షణం మిమ్మల్ని టెస్ట్ చేస్తూనే ఉంటాడు. సంకల్పం పూర్తి చేస్తారా, మధ్యలోనే ఆపేస్తారా అన్నట్టు ప్రతి క్షణం టెస్ట్ చేస్తాడు. ఆ పరీక్షలన్నీ మీరు ఎదుర్కొంటేనే సంకల్పాన్ని మీరు పూర్తి చేసుకోగలుగుతారు. మీరు కోరిన కోరికను మీరు తీర్చుకోగలుగుతారు. మీకు ఉన్న కష్టాన్ని మీరు తొలగించుకోగలుగుతారు హనుమాన్జీ సహాయంతో. అప్పుడు మీరు ఈ పరీక్షలన్నీ ఎప్పుడు ఎదుర్కొంటారో అప్పుడు సాక్షాత్తు హనుమంతుడే వచ్చి మీకు సహాయం చేస్తాడు ఒక మనిషి రూపంలో. ఇలా గనుక మీరు పూర్తి చేశారే అనుకోండి, హనుమాన్ దేవుడు మీకున్న ఎటువంటి విషయాల్లోనైనా సరే, ఎటువంటి ప్రాబ్లమ్స్నైనా సరే, ఎంతటి కష్టాన్నైనా సరే తనే స్వయంగా వచ్చి తీర్చేస్తాడు, సాల్వ్ చేస్తాడు. మనిషి రూపంలో ఖచ్చితంగా వస్తాడు. ఇదే అండి హనుమాన్ సంకల్పానికి సంబంధించింది. కొంతమంది, చాలామంది మేము హనుమాన్ సంకల్పం చేశామండి 11 రోజులు, కానీ అది మధ్యలోనే ఆగిపోతుంది, పూర్తి అవ్వట్లేదు అని కొందరు, మా కోరిక తీరట్లేదు అని కొందరు. మీరు ఎక్కడో ఏదో మిస్టేక్ చేసి ఉంటారు. అలా మిస్టేక్ చేయకుండా ఇక్కడ వీడియోలో చెప్పినట్లు నేను ఎలా చెప్పానో అలా చెయ్యండి. ఖచ్చితంగా మీ సంకల్పం తీరుతుంది. హనుమాన్జీ మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాడు. మీ జీవితంలో మిరాకిల్స్ని చేసి చూపిస్తాడు. సాక్షాత్తు హనుమాన్జీ వచ్చి మీతో మాట్లాడతాడు. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అయిందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.